అందరికీ నమస్కారం. Welcome to Voice of Vivek. Operation Sindoor ceasefire జరిగిన తర్వాత ఇప్పటికి నాలుగు సార్లు యుఎస్ ప్రెసిడెంట్గా ఉన్న Trump నాలుగు సార్లు ఏమన్నాడంటే, నేను మధ్యవర్తిత్వం వహించాను, నా వల్ల సీజ్ ఫైర్ ఆగింది అంటూ నాలుగు సార్లు మాట్లాడాడు ఇప్పటికి. అంటే యుఎస్లో ఉన్నప్పుడు ఒకసారి, సౌదీ పర్యటనలో ఉన్నప్పుడు మూడు సార్లు పాటు నా వల్ల యుద్ధం ఆగింది, నేను మధ్యవర్తిత్వం వహించాను. కానీ మన కేంద్ర ప్రభుత్వము మా మధ్యన, పాకిస్తాన్ భారతదేశం మధ్యన ఎవరూ ఎలాంటి మధ్యవర్తిత్వం వహించలేదు, ఇది పూర్తిగా మా రెండు దేశాలకు సంబంధించిన విషయం అనేది తేటతెల్లం చేశాయి. కానీ Trump ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, మొదటి నుంచి మేము అగ్రరాజ్యం, దే ప్రపంచంలో ఉన్న ఏ దేశం మీదైనా పెత్తనం చేస్తాము, ఏ దేశంలోనైనా వేలు పెడతాము, మేము అన్నిటిలో చాలా అగ్రగణ్యులము అనే ఒక సంకేతాన్ని మొదటి నుంచి పెద్దన్న పాత్ర ఏదైతే ప్రతి సందర్భంలో వాడుకుంటూ ఉంటారో, మన మీడియా కూడా పెద్దన్న పాత్ర వహించే అమెరికా అని పెద్దన్న పాత్ర గతంలో ఉండి ఉండొచ్చు. కానీ భారతదేశము నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నుంచి మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎగబాకుతున్న వేళ ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తోంది. ఆ విషయం అమెరికాకు కూడా తెలుసు. కానీ ఓర్చుకోలేక, ఒప్పుకోలేక Trump పదే పదే పాకిస్తాన్కు భారతదేశానికి, ముఖ్యంగా కాశ్మీర్ విషయంలో మొదటి నుంచి కూడా ప్రభుత్వాలు ఏవైనప్పటికీ కూడా మొదటి నుంచి మూడో దేశం ఎంటర్ కావడానికి ఒప్పుకోము, అదేదో మేమే తేల్చుకుంటాం కాశ్మీర్ అంశాన్ని అనేది దశాబ్దాలుగా ప్రభుత్వాలు ఏమైనప్పటికీ కూడా అదే మాట మీదనే మాట్లాడుతున్నాం, అదే మాట మీదనే నిలబడి కట్టుబడి ఉన్నాం. ఏ దేశపు మధ్యవర్తిత్వానికి, ఏ దేశపు మాటలకి తల వంచము. ఎందుకంటే పిఓకి కానీ కాశ్మీర్ కానీ భారతదేశంలో అంతర్భాగం. కానీ Trump మాట్లాడిన మాటలు, నిన్న మాట్లాడిన మాటలు చాలా హేయంగా, చాలా జుగుప్సగా అనిపించాయి. ఆ మాటలు ఏంటో దానికి సంబంధించినవి క్లిప్ పెడతాను.
Both have very powerful leaders, very strong leaders, good leaders, smart leaders. And uh, it all stopped. Hopefully it'll remain that way, but it all stopped. I was very proud of Marco Rubio and all of the people that worked so hard. Marco, stand up. What a great job you did on that. Thank you, J D Vance, Marco. The whole group worked with you, but it was a great, great job. And uh, I think uh, they're actually getting along. Maybe we can even get them together a little bit, Marco, where they go out and have a nice dinner together. Wouldn't that be nice? But we've, uh, we've come a long way, and that's could be, you know, millions of people Could have died from that conflict that started off small and was getting bigger and bigger and bigger by the day.
ఏమన్నాడంటే, భారతదేశం పాకిస్తాను గొప్ప శక్తివంతమైన ఉత్తమ, అండర్లైన్ చేయండి, ఉత్తమ తెలివైన నేతలు దేశము అంటూ సంబోధించాడు. గొప్ప, ఇందులో శక్తివంతమైన అనేది తుస్సు, అది ఎలాగూ పేలిపోయింది, చిన్న లక్ష్మీ బాంబులాగా తుస్సుగా పేలిపోయినాయి తమ యొక్క శక్తి సామర్థ్యాలు. మూడు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, గొప్ప, పాకిస్తాను మనల్ని పోల్చడం, ఈ రెండు దేశాలు గొప్ప దేశాలు, శక్తివంతమైన దేశాలు, ఉత్తమమైన దేశాలు, తెలివితేటలు, తెలివైన నేతలు కలిగిన దేశాలు అంటూ సంబోధించాడు. పాకిస్తాన్కి నిజంగా మన దేశంతో పోల్చి ఇలాంటి మాటలు మాట్లాడడము Trump యొక్క లేమితనమనాలనా, Trump కు అవగాహన లేదనాలనా, లేకపోతే ప్యాంపర్ చేస్తున్నాడు పాకిస్తాన్ను, ప్యాంపర్ చేస్తూ మనల్ని కూడా పాకిస్తాన్తో పోల్చి చెప్పడం, ఈ నాలుగు కోణాలలో చాలా దరిద్రమైన పోలిక. ఏ విషయంలో గొప్ప? పౌరులను చంపడంలో గొప్పనా? నరమేధం చేయడంలో గొప్పనా? దేంట్లో గొప్ప? డెబ్భై ఏళ్ళగా దొంగ దెబ్బ తీస్తున్న పాకిస్తాన్ను గొప్ప దేశమా? రెండోది ఏంటి? శక్తివంతమైంది. శక్తివంతమైంది ఏందో చాలా సందర్భాల్లో ఇప్పుడు నాలుగు యుద్ధాలు జరిగాయి, పది పన్నెండు రోజుల్లో మడత పెట్టేశారు మన ఆర్మీ సైన్యం అంతా. ఏ దేశంలో శక్తివంతము? న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని భయపెట్టడానికి శక్తివంతము. దానికి కూడా మన సైన్యము మన ఏం చేసిందో చూపించారు. చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక న్యూక్లియర్ వెపన్కి సంబంధించిన టార్గెట్ పడిందని, మిజైల్ మనం వేసామని, ధ్వంసమైందని చెప్పుకోలేరు. చెప్పుకుంటే సిగ్గుచేటు. మనము చెప్పము, because security aspects. So కక్కలేక మింగలేక ఉన్నారు. శక్తివంతమైన అది తుస్సు అయిపోయింది. మూడోది ఉత్తమమైన దేశం. ఉత్తమమైన దేశాన్ని ఉత్తమము అనే పదం ఎవరికి వాడతాం? పాకిస్తాన్ లాంటి నీచ నికృష్ట దుర్మార్గ వ్యక్తిత్వం కలిగిన దేశాధినేతలకే, లేకపోతే ఆ దేశంలో పాకిస్తాన్కు ఉగ్రవాదులు సప్లై చేసే వ్యక్తులుగా ఉన్న ఆ దేశంలో ఆ నేలలో ఉత్తమం అనే పదం వాడతారా? నాలుగోది తెలివైన. తెలివా? తెలివి ఉందా అసలు? జ్ఞానం కలిగిన మనుషులు చేసే పనులు ఏవైనా ఉన్నాయా వాళ్ళు ఈ ఏడు దశాబ్దాలలో? ఒక్కడన్నా మేము పాకిస్తాన్లో ఉగ్రవాదుల్ని పెంచి పోషించాము మూడు దశాబ్దాలుగా అంటూ రక్షణ మంత్రి ఒప్పుకున్నాడు. పాకిస్తాన్ మనతో ఎట్టి పరిస్థితుల్లో పోలిక లేదు, కానీ Trump పదే పదే మధ్యవర్తిత్వం చేశానంటున్నాడు. ఇలాంటి పోలిక పాకిస్తాన్తో పోలిక తీసుకురావడం అనేది ఎట్టి పరిస్థితుల్లో భారతదేశ పౌరులు, భారతీయ సమాజం, ఈ దేశంలోని ఎవరూ కూడా ఒప్పుకోనే ఒప్పుకోము. దీన్ని ఖండిస్తున్నాం కూడా. మీ విలువైన ఇన్పుట్స్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you, thank you very much. జై జవాన్, జై కిసాన్, జై భారత్.